రేషన్ కార్డు దారులకు నేరుగా ప్రయోజనం జరిగేలా కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది అదేంటంటే రేషన్ కార్డులు ఉన్న వారికి నేరుగా నగదును బ్యాంక్ అకౌంట్లో జమ చేసేందుకు కసరత్తు చేస్తోంది ఇప్పటికే పలు రాష్ట్రాల్లో అమల్లో ఉంది విధానం దేశ రేషన్ కార్డు దారులకు కేంద్ర ప్రభుత్వం బియ్యం అందిస్తోన్న విషయం తెలిసిందే రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ఈ పథకాన్ని అమలు చేస్తోంది రేషన్ సరఫరాలో కేంద్ర ప్రభుత్వ వాటాతో కలిపి రాష్ట్ర ప్రభుత్వాలు సరుకులు పంపిణీ చేస్తున్నాయి అయితే రేషన్ కార్డుల్లో అనేక అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి బియ్యం పక్క దారి పట్టడం బ్లాక్ మార్కెట్ కు తరలించిపోతుండటంతో నకిలీ రేషన్ కార్డుల సమస్య ఉన్న గ్రామంలో దీనిని నివారించేందుకు కేంద్రం ఓ ఆలోచన చేస్తోంది ఇప్పటికే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ద్వారా కేంద్ర లబ్ధిదారులు ప్రభుత్వ పథకాల నగదును నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది దీంతో అక్రమాలను అడ్డుకునేందుకు ఇదే విధానాన్ని రేషన్ దారులకు కూడా అమలు చేయాలని కేంద్రం భావిస్తోంది రేషన్ కార్డ్ క్యాష్ ట్రాన్స్ఫర్ విధానాన్ని తీసుకొచ్చేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది అంటే ప్రభుత్వ పథకాల డబ్బులను నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో వేస్తున్నట్లుగానే రేషన్ కార్డుదారులకు సరుకులకు బదులు నగదును ఖాతాల్లో జమ చేస్తుందన్నమాట దీని ద్వారా లబ్ధిదారులకు డైరెక్టుగా ప్రయోజనం కలుగుతుంది ఆ డబ్బులతో తమకు అవసరమైన సరుకులను కొనుగోలు చేయవచ్చు దీనివల్ల రేషన్ సరఫరాలో జరుగుతున్న అక్రమాలు బ్లాక్ మార్కెట్కు అడ్డుకట్ట వేయవచ్చు దీంతో త్వరలో ఈ సంస్కరణ దిశగా మోదీ ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది ప్రస్తుతం షాపుల ద్వారా బియ్యం గోధుమలు జొన్న రాగులు చక్కెర వంటివి మాత్రమే అందిస్తున్నారు అదే నేరుగా డబ్బులు బదిలీ చేయడం వల్ల వస్తువులు కొనుగోలు చేయవచ్చు ప్రస్తుతం చండీగఢ్ పుదుచ్చేరి మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలతో పాటు నగర్ హవేలీలో ఈ నగదు ట్రాన్స్ఫర్ విధానాన్ని పైలెట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు అక్కడ మంచి ఫలితాలను ఇవ్వడంతో దేశవ్యాప్తంగా అమలు చేసే ఆలోచనలో కేంద్రం ఉంది ఇందుకోసం లబ్ధిదారుల అభిప్రాయాలు మార్కెట్ ధరల ప్రభావాన్ని అధ్యయనం చేస్తోంది అటు ఏపీ ప్రభుత్వం కూడా ఇలాంటి విధానాన్ని ప్రవేశపెట్టనుందనే వార్త కూడా వినిపించాయి కానీ ప్రభుత్వం ఆ తర్వాత వెనక్కి తగ్గింది రానున్న రోజుల్లో ఈ విధానాన్ని మనం చూడవచ్చు ఇదే జరిగితే రేషన్ కార్డు ఉన్న వారి అకౌంట్లలో నెల నెలా ప్రభుత్వం నుంచి డబ్బులు రానున్నాయి